అందరికీ నమస్కారం అండి. సూర్యభగవానుని ఆరాధించటానికి ఆదివారము చాలా ఉత్తమమైన రోజు. ఒక వ్యక్తి జాతకంలో సూర్యభగవానుని అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో చాలా అభివృద్ధి చెందడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఆరోగ్యము ఎప్పుడూ బాగుంటుంది. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము, కీర్తి లభిస్తాయి. ఒకవేళ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నట్లయితే అనేక జాతక దోషకాలు ఏర్పడి, ఒకవేళ జాతకంలో సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉంటే జాతక దోషాలు ఏర్పడి జీవితంలో అభివృద్ధి అనేది ఉండదు. అందువలన సూర్యుడికి ముఖ్యమైన ఆదివారం రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. జ్యోతిష్క శాస్త్రంలో యాలకులకు చాలా ప్రాధాన్యత ఉంది. ఒక వ్యక్తి జీవితంలో వచ్చే అనేక సమస్యలను కొద్దిగా యాలకులు దూరం చేస్తాయి. ఆర్థిక సమస్యలు వెంటనే తీరిపోవాలంటే ఆదివారం రోజు ఒక ఐదు పచ్చి యాలకులను తీసుకుని వాటిని పర్సులో ఉంచుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పర్సులో ఎప్పుడూ డబ్బు ఉంటుంది. ఆదివారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలా చేయటం వల్ల సూర్యుడి అనుగ్రహంతో కోరికలన్నీ నెరవేరుతాయి. ఏదైనా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నట్లయితే శుక్రవారం రోజు లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఏడు యాలకులు ఉంచి పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. శుక్రవారం సాయంత్రం పూజాగదిలో యాలకులను కర్పూరాన్ని కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చినట్లయితే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఆదివారం రోజు స్నానం చేసే నీటిలో రెండు యాలకులు, రెండు ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యభగవానుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. జీవితంలో ఏర్పడిన బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఒక మర్రి ఆకును తీసుకొని దానిపైన కోరిక రాసి ఆ ఆకును నీటిలో తేలేటట్లు వదిలేయాలి. ఇలా చేసినట్లయితే ఒక నెల రోజుల్లో అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆదివారం రోజు సాయంత్రము ఇంటి గుమ్మానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే సూర్యభగవానుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆదివారం రోజు ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్న వారు ఆదివారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఐదు యాలకులు వేసి మూటలాగా కట్టాలి. ఈ మూటను దిండు కింద పెట్టుకుని నిద్రపోవాలి. ఉదయం లేవగానే వీటిని వేరే వ్యక్తికి ఇవ్వాలి. ఇలా చేస్తే ఉద్యోగంలో ఉన్నతమైన స్థానానికి చేరుకోవచ్చు.
ఒక గాజు గిన్నెలో కొన్ని యాలకులు వేసి దాన్ని ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఆదివారం రోజు ఏదైనా ముఖ్యమైన పని కోసము బయటికి వెళ్తున్నట్లయితే ఎరుపు రంగు వస్త్రాలు ధరించి గంధంతో బొట్టు పెట్టుకుని వెళ్ళాలి. ఇలా చేస్తే అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయి. చాలామంది పుణ్యం కోసం దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎవరైతే ఆదివారం రోజు పేదవారికి దాన ధర్మాలు చేస్తారో వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు కలగవు. జీవితాంతము సుఖ సంతోషాలతో జీవించడం జరుగుతుంది. ఆదివారం రోజు చీపురు కొనడం చాలా మంచిది. ఒక్కొక్కసారి ఏ పనులు తలపెట్టినా ఏదో ఒక ఆటంకం కలుగుతూ ఉంటుంది. దీని వలన అనేక నష్టాలు కలుగుతూ ఉంటాయి. అలాంటి వారు ఆదివారం రోజున పూజా గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి రెండు యాలకులు వేసి దేవుడికి హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే చేపట్టిన పనులలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఆదివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు, నీలం రంగు బట్టలు ధరించకూడదు. అలా చేస్తే జీవితంలో ఏల్నాడు శని పడుతుంది. ఆదివారం రోజు చెరువులో ఉన్న చేపలకు ఆహారం వేస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. ఆదివారము చాలామంది సెలవు కావటం వలన ఇంట్లో ఉన్న చెత్త అంతా దులుపుతూ ఉంటారు. అయితే ఆదివారం రోజు ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేయకూడదు. ఇలా చేస్తే ఇంట్లో డబ్బు నిలవదు. ఆదివారం ఉపవాసం ఉండటం వలన చర్మానికి సంబంధించిన రోగాలు, కంటికి సంబంధించిన రోగాలు తొలగిపోతాయి. ఆదివారము ఇంట్లో ఉన్న పెద్దవాళ్లను చాలా సంతోషంగా చూసుకోవాలి. వారికి నచ్చిన పనులు చేస్తూ వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఆదివారము కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడము, వివాహ శుభకార్యాలు వంటివి జరుపుకోవటం అంత మంచిది కాదు. ఆదివారము కొన్ని రకాల ఆహారాలకు దూరంగా ఉండాలి. ఎర్రటి కాయలు, బచ్చలి కూర, వెల్లుల్లి, ఉల్లిపాయలకు ఈరోజు దూరంగా ఉండాలి. ఆదివారము రాగితో చేసిన వస్తువులను అమ్మకూడదు. ఆదివారము రాగిని అమ్మినట్లయితే జాతకంలో అనేక దోషాలు ఏర్పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.